తూర్పుగోదావరి జిల్లా గోకవరం గోకవరం జడ్పీ హైస్కూల్ నందు చిరంజీవి ఆసుపత్రి వైద్యులచే ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు. ప్రముఖ వాస్క్యులర్ వైద్య నిపుణులు డాక్టర్ సంజీవరావు, ఎముకల వైద్య నిపుణులు వంశీకృష్ణ, చర్మ వ్యాధుల నిపుణులు శిల్ప పొన్నాడ, జనరల్ శస్త్రచికిత్స నిపుణులు కళ్యాణ్ చక్రవర్తి, పద్మిని వైద్య బృందంచే ఉచిత వైద్య సేవలు. ఉచిత వైద్య శిబిరాన్ని పరిశీలించిన గోకవరం తహసీల్దార్, గ్రామ పెద్దలు. అత్యంత ఖరీదైన వైద్య పరీక్షలు Doppler scan, A B I, T B I scanning వైద్య శిబిరంలో ఉచితంగా ఏర్పాటు చేస్తున్నట్లు వైద్యులు వెల్లడి. వాస్క్యులర్ అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి. ఈ వ్యాధిపై ప్రజల అవగాహన కల్పించేందుకే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు. చిరంజీవి హాస్పిటల్ వైద్యులు సంజీవరావు.
రకరకాల కంప్లైంట్ ఉన్నటువంటి పేషెంట్లు రావడం జరిగింది. వారందరికీ పరీక్ష చేసి ఇక్కడ వారికి ఏ ఏ విధమైన కంప్లైంట్ ఉందో నిర్ధారించి వారు హాస్పిటల్లో వైద్యానికి కూడా వారు సేవా దృక్పథంతో వచ్చారు. వారి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకి అందుబాటులోకి వైద్యం తెచ్చి, కొంచెం నాలెడ్జ్ లేని వాళ్ళని అవేర్నెస్ తెచ్చి, ప్రతి వాళ్ళకి వాళ్ళకున్న కంప్లైంట్లు తెలియపరిచి వైద్యం కూడా కొద్దిగా సేవా దృక్పథంతో చేద్దామనే ఉద్దేశంతో వారు నన్ను గతంలో హైదరాబాద్లో ఆయన నాకు ఫ్రెండ్ డాక్టర్ గారు, ఆయన కలిసి ఇలా అని అంటే పెట్టండి మా ఊళ్ళో, మా వాళ్ళందరికీ ఏమన్నా ఉపయోగపడితే బాగుంటుందని చెప్పేసి అని నేనే ఎంకరేజ్ చేశాను. ఈ సందర్భంగా ఆయన రావడం, ఇంకా ఆయన తోటి సహచరులైనటువంటి డాక్టర్లని అన్ని డిపార్ట్మెంట్లని తీసుకొచ్చి ఇక్కడ మాకున్నటువంటి మా మండలంలో ఉన్నటువంటి మా యొక్క కార్యకర్తలు మా ప్రజల కంప్లైంట్లన్నీ పరీక్షించి ప్రతిదానికి ఒక పరిష్కారం చెప్పి ఆ పరిష్కారానికి ఎక్కడ చేయాలి ఏం చేయాలని సూచించి అక్కడ కూడా వైద్యానికి వెళ్ళిన వారికి సేవా దృక్పథంతో అతి తక్కువగా దాన్ని చేయటానికి ఆయన అంగీకరించారు. దాని మీద ఆ రంగం ముందుకెళ్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గోకవరం గ్రామం శ్రీ దాసరి చిన్నధర్మరాజు గారు స్థాపించినటువంటి జడ్పీహెచ్ హై స్కూల్లో చిరంజీవి హాస్పిటల్లో వాస్కులర్ వారు, మల్టీ స్పెషలిస్ట్ వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా సంజీవ్ గారు, వంశీ గారు తదితర డాక్టర్లు కూడా, అనుభవమైనటువంటి డాక్టర్లు కూడా రావడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా మరి ఈ సేవ చాలా అద్భుతమైంది. ఎందుకంటే దేవుడు పుట్టిస్తే ఈ మనిషిని ఎక్కువ కాలం బతికించేవాడు డాక్టర్, పుట్టించిన వాడు దేవుడైతే బతికించేవాడు డాక్టర్ అని నా నమ్మకం, చాలామంది నమ్మకం. కాబట్టి ఈరోజు డాక్టర్ గారు లేకపోతే పరిస్థితులు ఏమీ లేవు. భగవంతుడి దేవాలయం జన్మనిస్తున్నారు, కానీ ఆ జన్మనే సక్రమంగా నడిపించేవారు డాక్టర్ అని చెప్పేసి, అదే మనకి మన కంటి కంటి ముందు కనిపించేవాడు డాక్టరే దేవుడు అని చెప్పేసి ఈ సందర్భంగా పెద్దవాడిగా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చాలా భయంకరమైనటువంటి వ్యాధి ఏంటంటే వైరికోస్ అనేటటువంటి చాలా భయంకరమైన వ్యాధి. చాలామంది ఈ మధ్యకాలంలో ఈ కాళ్ళకి నరాలు పొంగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఎలాంటి వ్యాధికి గవర్నమెంట్ వారు ఆరోగ్యశ్రీ వర్తింపజేయాలి. ఇంతవరకు దానికి ఆరోగ్యశ్రీ ఎందుకు వర్తింప చేయట్లేదో నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ వైరస్ అనేటటువంటి వ్యాధి మరి చేయించుకోవాల్సి వస్తుంది. కానీ ఇలాగ ఈ డాక్టర్లు ఇవన్నీ పరిశీలించి తప్పనిసరిగా మరి ఆపరేషన్ లేకుండా వైద్యం చేయించాలనేటటువంటి ఆలోచనలో కూడా ఈ శిబిరంలో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మరి ఈ యొక్క సంకల్పం చేయడం, మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి పిలవడం, మరి ముఖ్యంగా మా గోకవరం గ్రామానికి చెందినటువంటి మేడిపూరి హరి హరీష్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములే, పెద్దలందరినీ పిలవడం కూడా మా యొక్క భాగ్యంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
Doctor Sanjeevarao, vascular and endovascular surgeon. అంటే అసలు చాలామందికి నా ఈ సూపర్ స్పెషాలిటీ గురించి కూడా తెలీదు. వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జన్ అంటే రక్తనాళాలకు సంబంధించిన డాక్టర్ అనమాట. చాలా అరుదుగా ఉంటాము. సో నా ఈ సూపర్ స్పెషాలిటీని హైదరాబాద్ వరకు వచ్చి కూడా మన గ్రామ పెద్దలు ఆయన మన సత్యబాబు గారు, తర్వాత మన ప్రసాద్ గారు, జెడ్పీటీసీ గారు, వీళ్ళందరూ లేదు డాక్టర్ గారు మా ఊర్లో కూడా దీని గురించి అవగాహన కావాలి, ఈ సమస్యకి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, దీని మీద ఒక క్యాంప్ చేద్దాం అనగా డెఫినెట్గా అండి మీరు మంచి సదుద్దేశంతో మమ్మల్ని పిలుస్తున్నప్పుడు మా హాస్పిటల్ నుంచి మేము కూడా చిరంజీవి హాస్పిటల్ నుంచి ఇప్పుడు మన దానవాయిపేటలో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేశాము రాజమండ్రిలో. సో కంపల్సరీగా మనకి దీని మీద అవగాహన, తర్వాత మిగతా డర్మటాలజీ స్కిన్ స్పెషలిస్ట్ మేడము, తర్వాత general surgery madam, orthopaedic doctor గారు అందరూ కూడా మేమందరం కలిపి ఒకరోజు క్యాంప్ చేద్దాము. ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతం చాలామంది దీంతో ఇబ్బంది పడుతున్నారు, మనకి ఈ అవకాశము మీ అందరూ కల్పిస్తున్నప్పుడు మేము దాన్ని డెఫినెట్గా మేము ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. దాని భాగంగానే ఇవాళ మనము ఈ గోకవరం మన హై స్కూల్ నందు ఈ క్యాంప్ నిర్వర్తిస్తున్నాము. దీనిలో ఇందాక చాలా బాగా మాట్లాడారు. ఈ వెరికోస్ వెయిన్స్ అనేది చాలా మందికి తెలియదు, ఎప్పటి నుంచో ఉంటాయి కదా అని, ఏమీ నాకు దానివల్ల నొప్పి రావట్లేదు అని వదిలేసిన చాలామంది సడన్గా వాళ్ళు ఏదో పొలం పనికి వెళ్తారు, చిన్నది ఏదో రాసుకుంటామో గీసుకుంటామో జరగటం వల్ల రక్తం ఆగకుండా కొంతమంది షాక్లోకి వెళ్ళిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో దీని మీద అవగాహన లేక మాకేమవుతుంది దానివల్ల నరం ఉబ్బిపోయి ఉంది అంతే కదా అని వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా వాళ్ళకి డెఫినెట్గా అవగాహన కల్పిస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి పేషెంట్కి కాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే వెంటనే డాప్లర్ స్కాన్ ద్వారా మనం చూసి కంపల్సరీగా వెరికోస్ వెయిన్స్ ఏదైనా ఉంటే దాని చికిత్స కూడా మనకి వాళ్ళకి అందుబాటులో ఉంచి మన దానవాయిపేటలో చేయడం కూడా జరుగుతుంది. సో కంపల్సరీగా అక్కడ కూడా మనకి ఈ దీని చికిత్స అంటే దీని చికిత్స కూడా చాలా సులువైన పద్ధతి అండి. దీని వాళ్ళ పనులు మానుకోక్కర్లేదు, లేకపోతే ఎటువంటి ఇబ్బందులు, నొప్పి ఉండదు, ఏముండదు. ఒక చిన్న నీడిల్తోనే దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది. దాన్ని లేజర్ ద్వారా మనం ట్రీట్మెంట్ చేయటం, గ్లూ అని ఇంకా అడ్వాన్స్డ్ ప్రక్రియ కూడా ఉంది. సో దీని ద్వారా మనం ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళు వచ్చిన రోజునే చేయించుకొని ఒక గంటలో వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు కూడా చక్కగా నార్మల్ పనులు ఎలా ఉన్నారో అలా చేసుకోవచ్చు. ఇంత సులువైన పద్ధతి ఉందని కూడా వాళ్ళు చాలామందికి తెలియక దాన్ని నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది మీరు ఊరిలోనే చూస్తుంటారు, మానని పుండ్లతో పట్టీలు కట్టుకుంటా పట్టీలు కట్టుకుంటా ఉంటారు. ట్రీట్మెంటు తర్వాత మరి ముఖ్యంగా ఇప్పుడు మనకి షుగర్ పేషెంట్లు చాలామంది, ప్రతి ముగ్గురులో ఒకళ్ళు షుగర్ పేషెంట్ అంటే అను అనడంలో అతిశయోక్తి లేదని చెప్పచ్చు. ఈ షుగర్ వల్ల కొంతమంది ఓన్లీ షుగర్ మనం కంట్రోల్ చేసుకుంటాం ఇంతవరకే తెలుసు, కానీ దీనివల్ల కాళ్ళు, వేళ్ళు, తర్వాత బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయనే విషయం చాలామందికి తెలియదు. దీన్ని పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాం ఈ ఈ ఈ జబ్బుని. సో దీనికి కూడా మనం రక్త ప్రసరణ సరిగ్గా అవుతుందా లేదా అంటే గుండె నుంచి కింద వరకు కూడా రక్తం రక్తనాడి సమ సమస్యలు ఏమైనా ఉన్నాయా లేదా అనేది కూడా మనం ఈ క్యాంప్లో స్క్రీనింగ్ చేస్తాము. దీన్ని ఏబిఐ టీబీఐ అంటాము. చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ మన దగ్గర అందుబాటులో ఉంది. సో అది ఈ క్యాంప్లో ఉంచాము. సో ప్రతి షుగర్ పేషెంట్ కానీ బీపీ పేషెంట్ కానీ రక్తనాళాల్లో వాళ్ళు ముందుగానే మార్పులు ఈ చిన్న టెస్ట్ వల్ల కూడా మనకు తెలిసిపోతుంది. ఆ A B I T B I test, arterial Doppler screening test మరి ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ చేయటం జరుగుతుంది. సో మిగతా సూపర్ స్పెషలిస్టులు, మేడం స్కిన్ స్పెషలిస్ట్ మేడం ఉన్నారు, జనరల్ సర్జరీ మేడము సార్ వాళ్ళు ఉన్నారు. అండ్ ఆర్థోపెడిక్ కీళ్ళ సమస్యలు, కీళ్ళ వాపులు, తర్వాత నొప్పులు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్లో కంపల్సరీగా వచ్చి కలిసి తర్వాత కూడా ఈ క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా మీకు చాలా అందుబాటులో దానవాయిపేట రాజమండ్రి అనేది పెద్ద దూరం ఏం కాదు, ఒక అరగంట జర్నీ ఇక్కడి నుంచి అరగంట. కంపల్సరీగా మీరు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మళ్ళీ ఫాలోఅప్లో కూడా చేసుకోవచ్చు. ఈ క్యాంప్లో ఉన్న వాళ్ళకి మేము కంపల్సరీగా ఆ కేర్ తీసుకొని, ఇంకొకటి డబ్బు గురించి కూడా మీరు ఎక్కువ ఆలోచన పెట్టుకోక్కర్లేదు. దీనికి కూడా మేము ఇక్కడ ఈ క్యాంప్లో చూపించుకొని చేసుకున్న వాళ్ళకి కూడా ఏ శస్త్రచికిత్స అవసరం పడినా మనం మనం ఫిఫ్టీ పర్సెంట్కే చేస్తాము. అది కూడా మన నాయకులు వీళ్ళందరూ మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఈ మా ప్రాంత ప్రజలు కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, ఇక్కడ కొంచెం రూరల్ ఏరియా. ఇవాళ పొద్దున్నే ఒక డాక్టర్ గారు, ప్రముఖ డాక్టర్ గారు ఒకటే మాట అన్నారు, అంత ఊర్లోకి వెళ్తున్నారు, అక్కడ అసలు ఎవరు ఉంటారండి, వాళ్ళు అసలు ట్రీట్మెంట్ చేయించుకునే ఇది ఉంటుందా, ఊరికి వచ్చి వెళ్ళిపోతారంటే, లేదండి దీని గురించి అవగాహన కల్పిస్తే మనం డెఫినెట్గా ఒక రిజల్ట్ వస్తుందని నమ్ముతున్నాము మేము, అందుకనే అక్కడ అంత లోపల కూడా క్యాంప్ చేస్తున్నామని కూడా చెప్పాను. సో తప్పనిసరిగా ఏ ఇలాంటి ఇబ్బందుల్ని మీరు నెగ్లెక్ట్ చేసుకొని, అంటే ఇప్పుడే మనం చేసుకుంటే చాలా సులువు, చిన్న నీడులతో అయిపోయేది, అది మనం నెగ్లెక్ట్ చేస్తే కాలు తీసేంత వరకు కూడా వచ్చి వస్తుంది. అలాంటి ఇబ్బందులు లేకుండా మీరు అందరూ ప్రజలు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే మన చిరంజీవి హాస్పిటల్ ఇప్పుడు చెప్పాను కదా, ఈ వాస్కులర్ సర్జరీ అనేది సౌకర్యం ఇన్ని రోజులు అవైలబుల్గా లేదు రాజమండ్రిలో. సో ఇప్పుడు మనము ఇక్కడ బ్రాంచ్ స్టార్ట్ చేసాం కాబట్టి ఎక్విప్మెంట్ అంతా ఉంది కాబట్టి మీరు వచ్చినట్టయితే కంపల్సరీ టెస్ట్ చేయటమే కాకుండా దీనికి శస్త్రచికిత్స కూడా ఇక్కడే అందుబాటులో చేయడం జరుగుతుంది. ఏదైనా అడ్వాన్స్డ్ మరీ ఇబ్బంది అయినప్పుడు హైదరాబాద్ కూడా తీసుకెళ్తాం. ఓకే, సో కంపల్సరీ మరి ఈ క్యాంప్ అందరూ యూటిలైజ్ చేసుకుంటారని, తర్వాత మెయిన్గా మీ గ్రామ నా మన ఈ ఏరియా నాయకులకు కూడా మీ అందరం కృతజ్ఞతలు చెప్తున్నాం. సత్యబాబు గారికి, తర్వాత జెడ్పీటీసీ గారికి, ప్రసాద్ గారికి, అందరికీ కూడా మేము అందరం డెఫినెట్గా ఈ అవకాశం ఇచ్చాము. వాళ్ళ ఇచ్చిన అవకాశాన్ని డెఫినెట్గా మేము కూడా ప్రజలకి అందుబాటులో ఈ వైద్యాన్ని చేరుస్తామని ఆకాంక్షిస్తాం.
డర్మటాలజిస్ట్, చిరంజీవి హాస్పిటల్ దానవాయిపేట నుంచి ఇవాళ క్యాంప్ నిర్వహించడానికి వచ్చాము. సో ఇక్కడ అన్ని స్కిన్ ఇష్యూస్ అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలలో గజ్జి, తామర ఇట్లాంటివి కూడా ఉంటాయి. అండ్ కొంతమందికి ఏంటంటే బట్టతల ఉండే వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్ ఇవన్నీ కూడా కొంచెం తక్కువ ధరలకే చేస్తున్నాం అన్నమాట. సో ఈ క్యాంప్ నుంచి వచ్చే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. అండ్ ఈ క్యాంప్ అందరూ సద్వినియోగించుకోవాలని ఆశిస్తున్నాం. అలాగే స్పెషల్ thanks చెప్పాలి because ఈ అన్ని అన్ని బ్రాడ్కాస్ట్ చేస్తున్నారు కదా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.